Hi everyone, welcome back to our channel Swapna Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు మాకు లాంగ్ వీకెండ్ అనమాట జర్మనీలో. సో ఈరోజు వచ్చేసి వెన్స్డే, మేము రేపు థర్స్డే హాలిడేకి వెళ్తున్నాము. లైక్ వెకేషన్కి వెళ్తున్నాము అనమాట. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది లైక్ వీడియో జరుగుతున్న కొద్దీ నేను చెప్తా ఉంటాను. సో నేను మెయిన్గా ఈ వీడియోలో ఏంటంటే నేను ఏ ఏ థింగ్స్ ప్యాక్ చేసుకుంటున్నాను, లైక్ తక్కువ టైం అయినా కానీ ఇప్పుడు మేము వెళ్ళేది వెకేషన్కి త్రీ డేస్కి అనుకోండి, ఎందుకంటే థర్స్డే వెళ్ళి సాటర్డే వచ్చేద్దామని అనుకుంటున్నాము. సో that Sunday కొంచెం రెస్ట్ ఉంటుంది, మళ్ళీ మండే నుంచి ఆఫీస్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి. అండ్ I don't know ఇది ఎంతవరకు వినిపిస్తుందో, అయాన్స్ అయితే ఓ కేకలు పెట్టేస్తా ఉన్నాడు, ఆడుకుంటున్నాడు అనమాట. సో ఈ వీడియోలో నేను మెయిన్గా packing టిప్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను జనరల్గా ఏంటంటే ఎప్పుడైనా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు నోట్ చేసుకుంటాను. అండ్ ఇది చాలామంది చేస్తూ ఉండుండొచ్చు, లైక్ ఏమేమి థింగ్స్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఒకసారి నోట్ చేసుకుంటే మనం మిస్ అవ్వకుండా ఉంటాం అనమాట. అన్నీ ప్యాక్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎంత అంటే నోటిగా ఓకే సరే ఇవి పెట్టుకోవాలి అవి పెట్టుకోవాలి అని ఆలోచించి పెట్టుకున్నా కానీ ఒక్కొక్కసారి కొన్ని మర్చిపోతూ ఉంటాం కదా. అండ్ సమ్ టైమ్స్ అయితే నోట్ చేసుకున్నా కూడా మర్చిపోతూ ఉంటాము. సో అలా నాకు కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఈసారి అయాన్ష్ ఉన్నాడు కాబట్టి, అంటే అయాన్ష్ని తీసుకొని ఫస్ట్ ట్రిప్ ఇలా లాంగ్ అంటే త్రీ డేస్ వెళ్ళి ఉండడం లాంగ్ అనమాట. మేము జనరల్గా ఏంటంటే డే ట్రిప్స్కి వెళ్తూ ఉన్నాము, మీరు చూస్తూ ఉన్నారు. అండ్ మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అయితే కీప్ గెస్సింగ్. ఒకవేళ మీకు కనుక మీరు మేము ఎక్కడికి వెళ్తున్నాము గెస్ చేస్తే కనుక కామెంట్స్లో చెప్పండి. అండ్ మేమైతే ఫస్ట్ మా ఫ్రెండ్స్ ప్లేస్కి వెళ్తున్నాము. సో అక్కడ నుంచి వేరే ప్లేసెస్ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మీకు వ్లాగ్స్ అయితే వస్తాయి, సో మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. అండ్ ఇప్పుడు నేను packing ఏమేమి చేశానో అయితే చూపిస్తాను. అండ్ కొన్ని థింగ్స్ ఒకవేళ నేను చూపించిన ఏమన్నా ఉంటే కనుక నేను అక్కడ లిస్ట్ చేసి మాట్లాడతాను అనమాట. ఎందుకంటే మనం అన్నీ ప్యాక్ చేసేటప్పుడు అన్నీ కూడా వీడియో తీయలేం కదా, ఒక్కొక్కసారి వీడియో తీయకుండా పెట్టుండొచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే వెళ్ళేది త్రీ డేస్కే అయినా కానీ చాలా అంటే చాలా లగేజ్ అవుతుంది. అండ్ నేను ఎవ్రీ టైం కూడా మాకు అంటే నాకు కానీ మా హస్బెండ్కి కానీ నేను ఒక డ్రెస్ ఎప్పుడు జనరల్గా మేము అంతకుముందు బిఫోర్ కిడ్ వెళ్ళినా కానీ ఒక డ్రెస్ అయితే ఎక్స్ట్రా పెడతాను, ఎందుకైనా మంచిది ఉంటే అది ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఇప్పుడు అయాన్ష్ ఉన్నాడు కాబట్టి వాడికి అట్లీస్ట్ ఒక టూ టూ త్రీ డ్రెస్సెస్ అయినా ఎక్స్ట్రా పెట్టాలి, ఎప్పుడేంటి తెలియదు కదా మనకి ఎలా ఉంటుంది ఏంటి కిడ్స్తో అని చెప్పేసి. సో అండ్ ఈసారి అయితే డైపర్స్, మిల్క్ పౌడర్ అంటే తన బాటిల్ ఫీడింగ్లో ఉన్నాడు కాబట్టి మిల్క్ పౌడర్ అవన్నీ కూడా మేము క్యారీ చేయాలి. తనకి ఫుడ్ అండ్ నేను ఏమేమి పెడతాను ఏంటి అన్నీ అయితే మీకు చూపిస్తాను చూడండి. అండ్ అలాగే మా జర్నీ ఎలా అవుతుంది ఏంటి కూడా నేను చూపిస్తాను అనమాట. సో ప్రస్తుతానికైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఏంటమ్మా అయాన్ష్ అది? ఏం చూస్తున్నావు? ఇచ్చుడు. ఇక్కడికి వస్తావా? నీకు బాల్ ఇస్తా చూడు, నీకు ఈ బాల్ ఇస్తా, వస్తావా? దా రా, బాల్ తీసుకుందురా నువ్వు. అయాన్ష్ బాల్ బాల్ దా. కావాలా బాల్ నీకు? ఏ సో నేను packing అయితే స్టార్ట్ చేశాను అనమాట. అయాన్ష్ ఉన్నాడు కదా, సో అప్పుడు వెంటనే చేయడానికి నాకు కుదరలేదు. సో కొంచెం ఈవినింగ్ అయిన తర్వాత స్టార్ట్ చేశాను. ఫస్ట్ నా క్లాత్స్ అన్నీ పెట్టేసుకుంటున్నాను, లైక్ జీన్స్ మీదకి టాప్స్, అలాగే ఫ్రాక్స్ అండ్ నైట్ డ్రెస్సెస్ పెట్టుకున్నాను. తర్వాత ఇన్నర్స్, టవల్స్, అయాన్ష్కి నైట్ వేర్, తర్వాత ఒకవేళ చలేస్తే పెట్టడానికి సాక్స్ టైప్ ప్యాంట్స్ ఉంటాయన్నమాట. సో అవి పెట్టాను. తన టవలు, తర్వాత తనకి సాక్స్, మాకు సాక్స్ అన్నీ పెట్టాను. డైపర్స్, ఇలా అన్నీ, ఫుడ్, తర్వాత టాయిలెటరీస్ అన్నీ పెడతాం కదా. సో అయాన్ష్కి వచ్చేసి ఫుడ్ నేను మకానాతో చేసిన సెర్లాక్ తీసుకెళ్తున్నాను. అండ్ అలాగే కొన్ని ఫ్రూట్ పల్ప్, లైక్ మనం బయటకు వెళ్ళినప్పుడు సడన్గా కావాలంటే ఉంటాయని అవి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. సో అవి కొన్ని రోజ్మాన్లో, డిఎంలో తీసుకున్నాను.
Hi guys, good morning. చూడండి ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది. బట్ ఇంకా కొంచెం ఫాగ్ అయితే అలాగే ఉంది. చూసారా మా అయాన్ష్ రెడీ అయిపోయి అలా చూస్తున్నాడు. సో మేమైతే మా జర్నీ స్టార్ట్ చేస్తున్నాము. సో ఫస్ట్ ట్రైన్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చెప్తాను. అండ్ నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా. సో మేమైతే Munich వెళ్తున్నాము. అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఫ్రెండ్స్ని మీట్ అయ్యి అక్కడ నుంచి కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్తాము. ఈ వ్లాగ్లో కూడా మీకు జర్మనీలోని ప్లేసెసే చూపిస్తున్నాను అనమాట. అంటే నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో కూడా జర్మనీలోని ప్లేసెసే. అండ్ మేము ఈ ఫోర్ ఇయర్స్ నుంచి జర్మనీలో ఉన్న చాలా ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేయలేదు. వేరే కంట్రీస్కి అయితే వెళ్తున్నాం కానీ ఇక్కడ లోకల్లో ఉన్న ప్లేసెస్ అయితే చూడట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ లోకల్లో చూద్దామని చెప్పి ఈసారి అయితే ఇటు వెళ్తున్నాము. హాయ్, ఫైనల్లీ ఒక half after running race తర్వాత అయితే ట్రైన్ స్టేషన్కి వచ్చేసాము. సో ఇక్కడ వెయిటింగ్ అనమాట, ఇంకొంచెం టైం ఉంది. సో చెప్పాను కదా Munich అయితే వెళ్తున్నాము. సో మళ్ళీ ట్రైన్ ఎక్కిన తర్వాత అక్కడ కలుద్దాం.
ఆ రోజు పబ్లిక్ హాలిడే అవ్వడం వల్ల మేము స్టార్ట్ అయ్యేటప్పుడు చూసుకుంటే రెగ్యులర్గా బస్సెస్ ఉంటాయి కదా అనుకున్నాము. పబ్లిక్ హాలిడే అవడం వల్ల మేము ఎక్స్పెక్ట్ చేసిన బస్ అయితే మా ఇంటి నుంచి ట్రైన్ స్టేషన్ వరకు లేదనమాట. సో అక్కడ కూడా వాక్ చేయాల్సి వచ్చింది. సో మార్నింగ్ చూసారు కదా, ఫాగ్ అయితే ఇంకా అలాగే ఉంది. ఇలా మాటల్లోనే మా ట్రైన్ అయితే వచ్చేసింది. అండ్ మాకు ఈ జర్నీ వచ్చేసి ఫోర్ అవర్స్ పడుతుందన్నమాట. మేముండే ప్లేస్ నుంచి మేము మా ఫ్రెండ్స్ ప్లేస్కి వెళ్ళడానికి ఫోర్ అవర్స్ అలానే కొంచెం ఎక్కువ, ఫోర్ అవర్స్ కంటే పైనే పట్టింది. సో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ట్రైన్ ఎక్కామన్నమాట. సో ఇది వచ్చేసి ఎంఈఎక్స్ ట్రైన్. మేము మా ప్లేస్ అంటే బిటిఐఎం నుంచి Stuttgart హాఫ్ బానఫ్ వరకు వెళ్తున్నాము. అండ్ అయాన్షన్ కూడా మార్నింగే లేపి వాడిని రెడీ చేసి
ఇంత హడావిడి చేయడం వల్ల. సో వాడు ఇంకా నిద్రపోతున్నాడు అనమాట. అండ్ ఆ ట్రైన్ అయితే మళ్ళీ Stuttgart నుంచి ఆలెన్ వరకు ఇంకొక ట్రైన్ తీసుకున్నాము, అది ఆర్ఈ అనమాట. సో ఇప్పుడు మేమున్నది ఆలెన్లో, ఆలెన్ నుంచి మ్యూనిక్కి నెక్స్ట్ ట్రైన్ అనమాట. సో ఈ ట్రైన్లో అయితే అసలు మొత్తం సైకిల్సే ఉన్నాయి. మనకి ఎవ్రీ ట్రైన్లో కూడా స్ట్రోలర్స్ పెట్టుకోవడానికి అలాగే సైకిల్స్ పెట్టుకోవడానికి ఒక సపరేట్ బోగీలో ఒక పార్ట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇలా మనకి అక్కడంతా ఫ్రీ స్పేస్ ఉంటుంది అండ్ ఫోల్డింగ్ చైర్స్ ఉంటాయి. ఎవరన్నా కూర్చోవాలి అనుకున్న వాళ్ళు చైర్ తీసి కూర్చోవచ్చు. అండ్ అలాగే మనకి సైకిల్స్, స్ట్రోలర్స్ అవి కూడా అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. అండ్ అయాన్ష్ అయితే లేసాడు, కొంచెం వాడిని ఎంటర్టైన్ చేయాలన్నమాట. ఎక్కువసేపు స్ట్రోలర్లో ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి తీసి కొంచెం సేపు అలా వాళ్ళ డాడీతో అయితే ఆడుతూ ఉన్నాడు. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మీరు మంచి మంచి ప్లేసెస్ అయితే చూడబోతున్నారనమాట జర్మనీలోవి. నేను అంతకుముందు చెప్పినట్లుగా మేము ఇప్పటి వరకు జర్మనీలో ఎక్కువ ఎక్కువ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయలేదనే చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి యూరోప్ అంతా తిరగచ్చు కాబట్టి రాగానే చుట్టుపక్కల ప్లేసెస్ చూడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాము. అండ్ ఇప్పుడు కిడ్ ఉన్నాడు కాబట్టి అట్లీస్ట్ మరీ అంత ఎక్కువ ప్లాన్ చేయకపోయినా దగ్గరలో అన్నా చూద్దాము అని అనుకున్నాం అనమాట. అండ్ మాకు ఈ జర్నీ కానీ లేకపోతే మేము ఈ త్రీ డేస్ బయట తిరిగిన ప్లేసెస్లో కానీ ఎక్కడ కూడా అంత ఇబ్బంది అయితే ఏం అనిపించలేదు. అయాన్ష్ అయితే చాలా బాగా కోఆపరేట్ చేశాడు. సో కమింగ్ వీడియోస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. మే వచ్చేసరికి అంత గ్రీనరీ అంతా బాగుంది. అండ్ కమింగ్ వీడియోస్లో అస్సలు నేచర్ లవర్స్కి ఎంత బాగుంటుంది అనేది అయితే మీరు కమింగ్ వీడియోస్లో చూస్తారు. మేము ఏ ప్లేస్కి వెళ్తున్నామో ఏంటి అని కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. సో ఇక్కడ నేనేం చూపిస్తున్నాను అంటే ఇది డైపర్ చేంజింగ్ స్టేషన్ అనమాట. మనకి ట్రైన్లోనే వాష్రూమ్స్లో ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళకి అండ్ ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కదా, సో ఇలా ఉంటుంది అని చెప్పేసి దానికోసం అయితే చూపిస్తున్నాను. మనకేంటంటే ఎయిర్పోర్ట్స్లో తర్వాత మనకి ఫ్లైట్స్లో ఎలా ఉంటుందో ఇక్కడ ట్రైన్స్లో అలాగే ఉంటుంది. అండ్ ఇక్కడ వాష్రూమ్స్లో కూడా సపరేట్ డైపర్ చేంజింగ్ స్టేషన్స్ అలా అయితే ఉంటాయన్నమాట. అండ్ మేము ఫైనల్లీ Munich అయితే రీచ్ అయిపోయాము after four hours of journey. So ఇక్కడ ఇక్కడికి రాగానే కొంచెం చల్లగా అనిపించింది. సో మళ్ళీ స్వెటర్లు వేసుకున్నాము. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. సో ఎస్బాన్లో ఉన్నాము. అయాన్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడో. వాడికి స్వెటర్ వేద్దామని చెప్పి ఆ ప్లేస్లో కూర్చోబెట్టాను, అలాగే కూర్చుని నిద్రపోయాడు అనమాట. ఆ వీడియో అయితే తీయలేదు, చూడండి ఆవలిస్తున్నాడు. సో అక్కడ నుంచి మళ్ళీ బస్ తీసుకోవాలి. బ బస్ తీసుకోవడానికి అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇంకో టూ త్రీ మినిట్స్లో బస్సు ఉంది. అండ్ మాకు ఏంటంటే ఒక కనెక్టివిటీ కూడా మిస్ అవ్వకుండా అన్నీ కరెక్ట్గా అందాయి అనమాట. సో మధ్యలో గ్యాప్లో ట్రాన్స్ఫర్ ఎంతైతే ఉందో అందులో మేము కరెక్ట్గా అన్నీ క్యాచ్ చేయగలిగాము. సో కరెక్ట్ టైంకి వెళ్ళిపోయాము. అండ్ మేము ఇది ఫార్టీ నైన్ యూరో టికెట్తో travel చేస్తున్నాము. సో ఇంకా మా ఫ్రెండ్స్ ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. వాళ్ళది మంచి క్వైట్ రెసిడెన్షియల్ ఏరియా, చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా ఆ రోజు అయితే ఏం చేయలేదు, ఇంకా వెళ్ళిన తర్వాత లంచ్ చేసేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాము ఇంకా ఆ రోజు అంతా కూడా, ఎందుకంటే నెక్స్ట్ డే కూడా మళ్ళీ travel చేయాల్సి ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. సో ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.